మనం ఈరోజు రేగొండి మండలము, తిరుమలగిరి గ్రామము, జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో రైతు సాగు చేసినటువంటి, అయ్యో విరుగుతున్నాయి కదా, ఇది టమాటా రకం మిర్చి, చపాటా రకం మిర్చి అని అంటారు. సో చాలామంది రైతులకు తెలియదు ఈ సీడ్ ఏంటిది. అలాగే దీని మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి మనకు 40,000, 45,000, 50,000 పోతూ ఉన్నవి. సో చూడండి, ఇది వచ్చేసరికి ఇది కరెక్ట్గా మనకు పక్వానికి వచ్చినప్పుడే కోపించాలి. ఇది మనకు చపాటా మిర్చి అంటారు, అలాగే టమాటా మిర్చి అంటారు. సో ఒకసారి ఇది చూడండి, కోయకపోతే ఇలా డ్యామేజ్ అయ్యి కింద పడిపోతూ ఉన్నవి. కానీ మార్కెట్లో మంచి డిమాండ్ ఉందండి వీటికి. ఇది ఎకరానికి 5-6 క్వింటాలు, 10 క్వింటాలు కంటే ఎక్కువ కావు. సో చూడండి ఒకసారి, ఇలా ఉంటుందండి. ఇది టమాటా రకం మిర్చి అంటారు దీన్ని. సో తోటలు కూడా ఇక్కడ 55312043 టమాటా రకము ఇట్లాంటివి వేసుకుంటూ ఉంటారు రైతులు. అందరు కూడా తేజాలే చెప్తున్నారు కదా, వీటి గురించి కూడా చెప్పమని అడిగారు కాబట్టి చెప్పడం జరిగింది.